నిన్న సాయంత్రం తెలంగాణ రాష్ట్రంలో మనం ఎప్పుడు గతంలో ఎప్పుడు కూడా చూడలే, టీఆర్ఎస్ కాలంలోనే చూస్తున్నాం ఈ హత్య రాజకీయాలు. నిన్న మనం తెలంగాణ వచ్చి అభివృద్ధి చేసుకొని నాలుగు కోట్ల మంది బతుకులో బాగు చేసుకుందాం అనుకున్నాం. కానీ గత పది సంవత్సరాలుగా రాక్షస పాలన సాగిస్తూ వారు చేసిన దోపిడీ మీద ప్రశ్నించిన వారిని హత్య చేసే వరకు దిగజారిన రోజు నిన్నటి రోజు. నిన్న రాజలింగం నాగవల్లి రాజలింగమూర్తి అనే సామాజిక కార్యకర్త క్రూరంగా హత్య చేయబడడం, అది కూడా సాయంకాలం సాయంకాలం వేట అందరూ చూస్తుండగానే హత్య గావించబడడం చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇతని కేసు మీకు తెలుసు, ముప్పై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలలో అయిపోయే కాళేశ్వరం ప్రాజెక్టుని లక్ష ముప్పై ఐదు వేల కోట్లకు పెంచి దోసుకున్న దాని మీద ఆయన కోర్టులో ఫైట్ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. అది ఆర్గ్యుమెంట్స్ కూడా నడుస్తున్నాయి. అందులో కేసీఆర్, హరీష్ రావుతో పాటు ఇంకా ముగ్గురి పేర్లు, మొత్తం ఐదుగురిని దోషులుగా చేసి వారు కేసులో కోర్టులో కేసు వేయడం జరిగింది. మేడిగడ్డ కుంగిపోతూ లక్ష కోట్ల ప్రజాధనం వృధా అయిందని చెప్పి అతను ఒక సామాజిక కార్యకర్తగా కేసు వేయడం, దాని మీద రెగ్యులర్గా వాదనలు నడుస్తుండడం, దానికి స్క్వాష్ చేయాలని కే కేసీఆర్ గారు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. గతంలో ఈ కేసు కూడా మొన్న కూడా eleven two two thousand twenty five మొన్న ఫిబ్రవరి లెవెన్త్ రోజు కూడా డిస్ హియరింగ్ ఉండే డిస్ట్రిక్ట్ సెషన్ జడ్జి భూపాలపల్లి దగ్గర. నిన్న హత్య జరగడం నిజంగా టీఆర్ఎస్ హత్య రాజకీయాలు, టీఆర్ఎస్ కుళ్ళు రాజకీయాలతో పాటు మా ప్రభుత్వం వచ్చిన రెండు మూడు రోజులకెళ్ళే ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కార్యక్రమం పెట్టుకొని ప్రతిపక్ష నాయకుడున్న పెద్ద మనిషి పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి ఫామ్ హౌస్కి పరిమితమై కొడుకుని అల్లుని రోడ్ల మీద వదిలిపెట్టి ఓ పది మంది చిల్లరగాళ్ళను వదిలిపెట్టి ప్రభుత్వం మీద లేనిపోని అభాండాలు వేస్తూ అవన్నీ ఒకవైపు, కానీ నిన్న జరిగిన హత్య మాత్రం చాలా బాధాకరం. దీనికంటే ముందు సంజీవ్ రెడ్డి అనే అడ్వకేట్ కూడా హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. అది కూడా అనుమానాస్పదే, అనుమానాస్పద మృతిగానే ఉన్నది. ఈరోజు జరిగిన హత్య మీరు టీవీలలో ఇప్పుడు మేము మీరు చూడండి, మీకు కూడా చూపిస్తాం. ఇప్పుడు చనిపోయిన లింగమూర్తి భార్య కూతురు క్లియర్గా పోలీసులు ప్రజల సమక్షంలో ఈ హత్య నూటికి నూరు వాళ్ళు గండ్ర వెంకటరమణారెడ్డి గండ్ర వెంకటరమణారెడ్డి గారు చేపించిందే.